హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటో ముందే చెప్పాను కదా మీకు, salmon fish curry. చాలా చాలా డిఫరెంట్గా మనం రెగ్యులర్గా వండుకునే ఫిష్ కర్రీలాగా కాకుండా చాలా టేస్టీగా అలానే క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. ఈ fish curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఇప్పుడు. అలానే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ పెట్టాను, చూసేయండి. ఇప్పుడైతే నేను సాల్మన్ ఫిష్ ఒక ఆరు వందల గ్రామ్ ఫిష్ ఒకటి తీసుకున్నానండి. ఇవి తీసుకొని ఈ సైజులో మంచిగా కట్ చేపించాను. ఇవేంటంటే మరీ లావుగా కట్ చేపిస్తే బాగోదు అనమాట. ఇలా కట్ చేపించుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఫిష్లో కొంచెం సాల్టు, కొంచెం పెప్పర్ పొడి వేసుకొని కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. లైట్గా వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ మిరియాల పొడి, సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే ఇలాగా నేనైతే ఆ క్వాంటిటీకి తగ్గట్టు నేను మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఆనియన్స్ తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ బాగుంటుందని చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, మనం ఒలిచి పెట్టుకున్న ఆనియన్స్, అలానే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఇందులోనే వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం తగినంత పసుపు, అలానే రెండు చిన్న స్పూన్లతో ధనియాల పొడి వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం జీలకర్ర, ఒక పావు చెంచా జీలకర్ర, రెండు స్పూన్లు కారం వేసాను, చిన్న స్పూన్ అది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం పచ్చి కొబ్బరి కావాలండి. ఫ్రెష్గా నేనైతే ఇప్పుడే ఒకటి కొబ్బరికాయ అయితే కొట్టి తీసుకున్నాను. ఆ కొబ్బరికాయని ఇలాగ పాలు తీసి పెట్టుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుని ఒక క్లాత్లో వేసుకొని పిండుకుంటే మనకి మంచిగా మిల్క్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫిష్ అన్నీ కూడా ఇలా వేసేసుకొని ఒక్క వన్ మినిట్లో మనం హాఫ్ మినిట్ ఒక సైడు, హాఫ్ మినిట్ ఒక సైడు ఇలా జస్ట్ టర్న్ చేసుకుని వెంటనే మనం తీసుకొని గిన్నెలో వేసేసుకోవాలి. మొత్తం కలిపి ఒక వన్ మినిట్ అనమాట. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అదే ప్యాన్లో ఒక పది మెంతి గింజలు, కొంచెం ఆవాలు వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆ పేస్ట్ వేసుకొని మంచిగా ఈ ఆయిల్లో కుక్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి, లేకపోతే మనకి ఆ ఆనియన్ స్మెల్ అనేది బాగుండదు అనమాట. మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది అన్నప్పుడు మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, అవి ఈ మసాలా పేస్ట్లో వేసుకోవాలి. ఈ పేస్ట్లో వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా ఈ మసాలా అనేది సపరేట్గా ఉండల్లాగా లేకుండా మంచిగా ఇలాగా స్మూత్గా మంచిగా మిల్క్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మనకి బాయిల్ అవ్వాలి. జస్ట్ మనకి బబుల్స్ లాగా వచ్చి కొంచెం బాయిల్ అయితే చాలండి. ఇగో చూసారు కదా, ఇలా మనకి బాయిల్ అయ్యేటప్పుడు ఈ చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. మంచిగా ఇలా వేసేసుకొని గరిటె పెట్టకుండా ఇలా తిప్పేసుకొని ఒక్కసారి జస్ట్ మనకి ఇలా తిప్పుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు వదిలేసేయాలి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ ఇలాగే మళ్ళీ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత నేనైతే బటర్ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మంచి ఇంకా మంచి రిచ్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా బటర్ వేసుకుని మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని వన్ మినిట్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇది బటర్ ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి క్రీమీ క్రీమీ స్ట్రక్చరు బాగుంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మూత పెట్టాను. మనకి గ్రేవీ అనేది ఎంత బాగుందో చూసారు కదా, థిక్గా మంచి రిచ్గా మంచి చాలా చాలా క్రీమీ క్రీమీగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తినడానికి రెడీగా ఉన్న ఈ కర్రీని తినేయడమే.